దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ 2026లో మనం ఏ విషయాలు నేర్చుకోవాలి, తద్వారా మన జీవితాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకోవాలి అనే అంశాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. 8 విషయాలు మనం నేర్చుకున్నాం. ఈరోజు 9 మరియు 10 విషయాలు నేర్చుకుని ముగిద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11 నుండి కొన్ని వచనాలు మనం ధ్యానం చేద్దాం. అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్న మాటలు ఇవి. నేను ఏ స్థితిలో ఉన్ననో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. దీన స్థితిలో ఉండ నేను ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నేను ఎరుగుదును. ప్రతి విషయములోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి గొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నాను. నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేయగలను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి క్రైస్తవునికి, అనగా అది దైవజనునికి కానీ విశ్వాసికి కానీ, ఈ అనుభవం చాలా ప్రాముఖ్యమండి. నేటి దినాలలో సమాజంలో, సంఘాలలో చూస్తే సగటు క్రైస్తవుడికి అన్నీ ఉన్నా లేనిది ఏమిటంటే సంతృప్తి లేదు. సంతృప్తి లేదు. అపోస్తలుడైన పౌలిస్తున్న సాక్ష్యం విన్నారా? ఆయనట ప్రతి సందర్భంలో, ప్రతి సమయంలో కడుపు నిండి ఉన్నా సంతృప్తిగానే ఉంటాడట, ఆకలి అవుతున్నా సంతృప్తిగానే ఉంటాడట, సమృద్ధి ఉన్నా సంతృప్తిగానే ఉంటాడంట, లేమి కలిగి ఉన్నా సంతృప్తిగానే ఉంటాడట, దీన స్థితిలో ఉన్నా సంతృప్తి కలిగి ఉంటాడంట, సంపన్న స్థితిలో ఉన్నా సంతృప్తి కలిగి ఉంటాడంట. ఈ అనుభవం మనకి రావాలి. నా మట్టుకు నేను గ్రహించింది ఏంటయ్యా అంటే, ఒక వ్యక్తి ఈ స్థితికి ఎప్పుడు రాగలడు అంటే అన్ని విషయాలలో, అన్ని సందర్భాల్లో, అన్ని పరిస్థితుల్లో ఉన్నా లేకున్నా సంతృప్తి కలిగి ఉండే ఆ అనుభవం, ఆ స్థితి, ఆ పరిపక్వ దశ ఎప్పుడు వస్తాడు ఒక వ్యక్తి అంటే, నా అనుభవం కూడా నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, దేవునిని బట్టి సంతోషించే విషయంలో మరింత లోతుగా వేరుపారితే, దేవుని సన్నిధిలో ఆయనను బట్టి తృప్తిపరచబడే అనుభవంలోనికి మనం వస్తే ఇక ఏది మనల్ని కదిలించలేదు. అది సంపన్న స్థితి అయినా మనం గర్వించలేము. ఎందుకంటే దేవుని కంటే మనకు ఆస్తి, ఐశ్వర్యం ఏదీ లేదు. ఒకవేళ దీన స్థితి అయినా మనం కృంగిపోలేము. ఎందుకంటే దేవుడు ఉన్నాడు కనుక మనం దీనులమైన, హీనులమైన, బలహీనులమైన ఆయనే ఆదుకుంటాడు అనే ఒక నెమ్మది మనకి కలుగుతుంది. మంచి వస్త్రాలున్నా ఆ వస్త్రాలను బట్టి మనం గర్వించము, అతిశయపడము. ఎందుకంటే వస్త్రం కంటే విలువైన దేహాన్ని ఇచ్చిన మన దేవుడు మనకున్నాడు కాబట్టి ఆ దేవుడిని బట్టి మనకు సంతోషం. ఒకవేళ సరైన వస్త్రాలు లేకపోయినా మనం కృంగిపోము. ఎందుకంటే ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు, ఆత్మని ఇచ్చిన దేవుడు, దేహాన్ని ఇచ్చిన దేవుడు ఆ దేహానికి ఒక చొక్కా తొడగలేడా? ఒక వస్త్రాన్ని ఇవ్వలేడా? వింటున్నారా? ఒక మంచి విందు భోజనం చేసిన దేవుణ్ణి మర్చిపోడు. కడుపు కాలుతున్న దేవుణ్ణి తృణీకరించడు. ఏది? ఈ సంతృప్తి కలిగినటువంటి స్థితికి వచ్చినవాడు. ఎందుకంటే కడుపు నిండిందా, దేవ ఆహారం పెట్టినందుకు స్తోత్రం. కడుపు కాలుతుందా, అయ్యా ఉపవాసం ఉండటానికి నన్ను మీరు సిద్ధపరుస్తున్నందుకు వందనాలు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అన్ని స్థితులలో సంతృప్తి కలిగి ఉండటం నేర్చుకుందాం. ఎందుకంటే ఏది శాశ్వతం కాదు. బంధాలు, బాంధవ్యాలు, ఆరోగ్యం, ఆయుష్ ఏది శాశ్వతం కాదు. కేవలం దేవుడు మాత్రమే శాశ్వతుడు. దేవుడు మాత్రమే నిత్యుడు. ఆయన మాత్రమే అనంతుడు అని ఎప్పుడు నీకు అర్థమవుతుందో ఈ క్షయమైన వాటి విషయమై నువ్వు కృంగిపోవు, పొంగిపోవు. ఇది నీకు అర్థం కావాలి. దేవుడు నీకు ఎంత ఎక్కువగా అర్థమవుతాడో నీకు అంత సంతృప్తి కలిగిన స్థితిలోనికి వస్తావు. ఈరోజు చాలా మందికి కోట్ల రూపాయలున్నా లేనిది ఏంటంటే సంతృప్తి. ఆస్తులున్నా, ఐశ్వర్యాలు పెరుగుతున్నా మనిషికి సంతృప్తి ఉంటలా. నెల రోజులకు సరిపడా వస్త్రాలున్నా సంతృప్తి ఉండటంలా. కేజీల కొద్ది బంగారం ఉన్నా సంతృప్తి ఉండటంలా. వస్తువాహనాలున్నా సంతృప్తి ఉండటంలా. సమాజంలో పేరు ప్రఖ్యాతులున్నా సంతృప్తి ఉండటం లేదండి మనిషికి. ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలి, ఎంత తిన్నా ఇంకా తినాలి, ఎంత పేరు సంపాదించుకున్నా ఇంకా సంపాదించుకోవాలి. చాలదు, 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 చాలదు. అసంతృప్తితో కూడిన జీవితాలు జీవిస్తున్నారండి ప్రజలు. పౌలు మాత్రం మనకి చాలా గొప్ప రోల్ మోడల్. ఆయన అన్ని విషయాలలో సంతృప్తి కలిగి ఉండటం నేర్చుకున్నాడు. బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు బీదలాజరు. నాకు తెలిసి ఆ బీదలాజరు అనే వానికి ఏమీ లేదు. మంచి వస్త్రం లేదు, మంచి ఆరోగ్యం లేదు, ఆత్మీయులు లేరు, ఇల్లు లేదు, తిండి లేదు, ఏమీ లేదు.
కానీ ఆ బీద లాజరుకి ఏమి లేకపోయినా దేవుడు ఉన్నాడన్న సంతృప్తి అయితే ఉంది. అందుకని ఉదారంగు వస్త్రాలు ధరించి ఉన్నతమైన స్థితిలో బ్రతికినటువంటి ధనవంతుడు చనిపోయినప్పుడు ఏం జరిగిందో బైబిల్ రాయలేదు. కానీ ఈ బీదవాడు, దేవుణ్ణి నమ్ముకుని చనిపోయిన ఈ బీద లాజరు మరణం పొందిన తర్వాతట దేవదూతలు వచ్చి అతన్ని అబ్రహాము రొమ్మునకు తీసుకుని వెళ్ళారని వ్రాయబడింది. నేనంటాను, మీ జీవితాల్లో మీరు దేవునితో ఎంత ఎక్కువ గడిపితే మీరంత సంతోషంగా ఉండగలుగుతారు. ప్రాక్టీస్ చేయండి మీరు. ఏమిటయ్యా అంటే, ఒకప్పుడు వారు మాట్లాడలేదు, వీళ్ళు మాట్లాడలేదు, వాళ్ళు ప్రేమించడం లేదు, వీళ్ళు ప్రేమించడం లేదు అని నువ్వు అసంతృప్తికి గురయ్యావు. కారణం ఏంటి? నీ మనసంతా మనుషుల మీద ఉంది. అదే నువ్వు దేవుని మీద నీ దృష్టి నిలిపితే ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా నీకు సంతృప్తి ఉంటుంది. ఒకప్పుడు అది లేదు ఇది లేదన్న సంతృప్తి ఉంది. ఈ వచనాన్ని తీసుకుని బలం పొందు. ఏమున్నా లేకున్నా సంతృప్తి. బైబిల్లో మీరు భక్తుల జీవితాల్లో చూడండి, వాళ్ళు సంతృప్తిగా బ్రతికారు. తద్వారా మీరు సంతృప్తి కలిగి ఉండటం నేర్చుకుంటారు. సంతృప్తి ఎంత గొప్ప పదం. చిన్నప్పుడు నా తెలుగు పాటల్లో ఒకటి చదివాను, తృప్తికి మించిన ఐశ్వర్యం లేదట. సంతృప్తే ఐశ్వర్యం. క్రైస్తవ జీవితానికి కూడా సంతృప్తే ఐశ్వర్యం. సంతృప్తి లేని వాడికి వేల కోట్లున్నా లక్షల కోట్లున్నా రాదు. సంతృప్తి ఉన్న వాడికి ఆ పూట భోజనం దొరకకపోయినా వాడు ప్రభుని స్తుతిస్తాడు. ప్రైజ్ the lord. యోబు జీవితంలో మనం ఒక విషయం నేర్చుకోవాలండి. అంత సంపన్న స్థితికి వెళ్ళిన వాడు, అంత గౌరవ ప్రతిష్టలు ప్రజల నుంచి చూరగొన్నవాడు, అన్ని ఆస్తి ఐశ్వర్యాలకు హక్కుదారుడు, రాత్రికి రాత్రి అన్నీ పోతే యెహోవాయే ఇచ్చాడు, యెహోవాయే తీసుకున్నాడు అని ఒక స్థిత ప్రజ్ఞత. ఆ స్థితికి ఎలా రాగలిగాడు అంటే, పోయిన గనక రాగలిగాడు అని నేను చెప్పలేను. కానీ అన్ని ఆస్తులున్నా అతని సంతృప్తి దేవునిలోనే వెతుక్కున్నాడు. ఏమున్నా లేకున్నా దేవుని యొద్ద సంతృప్తిని వెతుక్కున్నాడు. కాబట్టి అన్నీ పోయినా నాకు దేవుడు ఉన్నాడు, చివరికి నన్ను చంపినా నేను ఆయన్ని నమ్ముతాను అనే స్థితికి వచ్చాడు. కాబట్టి మనం కూడా ఆ స్టేటస్కి రావాలి, ఆ స్థితికి రావాలి, ఆ సంతృప్తులకి మనం రావాలి. సంతృప్తి కలిగి జీవించటం నేర్చుకోవాలి. తృప్తికి అంతం లేదండి.
ఇంక దేనికి అంతం లేదు. కన్ను చూడు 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 అంటది, దానికి తృప్తి లేదు. నోరు మాట్లాడు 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 అంటది, తృప్తి లేదు. కడుపు తిను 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 అంటది, తృప్తి లేదు. శరీరం అనుభవించు, సుఖించు, సంతోషించు అంటది, దానికి సంతృప్తి లేదు. కాళ్ళు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అంటది, సంతృప్తి లేవు వాటికి. దేహానికి సంతృప్తి లేదు, మనిషికి సంతృప్తి లేదు, సమాజంలో సంతృప్తి లేదు. కానీ దేవుణ్ణి నమ్ముకున్న వాడికి ఏమీ లేకపోయినా రాజసంగా బ్రతుకుతాడు, సంతృప్తి కలిగి ఉంటాడు. ఏమున్నా లేకపోయినా సంతోషం. బైబిల్ మీరు చూడండి, భక్తుల జీవితాల్ని పరిశీలనగా చదవండి, మీకు అర్థమవుతుంది. ఏమిటయ్యా అంటే సంతృప్తి కలిగిన జీవితం. యోసేపు చెరలో ఉన్న సంతృప్తిగానే బ్రతికాడు, ఎందుకంటే దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు కనుక. పౌలు సీలలు చెరలో వేయబడినప్పటికీ సంతృప్తి కలిగే వారు ఉన్నారు. పాటలు పాడారు, ప్రార్థనలు చేశారు, ఆరాధించారు. జైల్లో వేయబడిన పేతురు చక్కగా ప్రశాంతంగా పడుకున్నాడు. సంతృప్తి. దేవుని యొద్ద ఆత్మ సంబంధమైన సంతృప్తిని రుచి చూచిన వాడు లోకంలో ఏమున్నా లేకున్నా కృంగిపోడు, పొంగిపోడు, అశాంతికి గురవడు, అసంతృప్తికి లోనవడు. ఇదే ఈ పౌలు యొక్క అనుభవం మనకు నేర్పుతున్న పాఠం. కాబట్టి ఈ 2026లో అన్ని విషయాలలో సంతృప్తిగా ఉండటం నేర్చుకుందాం. చివరిగా ఈ ఒక్క మాట చెప్తే ఈ సిరీస్ కంప్లీట్ అవుతుంది. మత్తయి సువార్త 24వ అధ్యాయం 32వ వచనం. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానం నేర్చుకునుడి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలం ఇంకా సమీపంగా ఉన్నదని మీకు తెలియును. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన సమీపమునే ద్వారము దగ్గరే ఉన్నాడని తెలుసుకొనుడి. 10వ విషయం మనం నేర్చుకోవాల్సింది సంవత్సరం ఏంటంటే, యేసయ్య త్వరగా రాబోతున్నాడు. ఇశ్రాయేలీల దేశంలో అంజూరపు చెట్లు ఉంటాయి. అంజూరపు చెట్టు చిగురిస్తుంది అనుకోండి, ఆ కొమ్మలు లేతగా ఉండి చిగురిస్తున్నాయి అనుకోండి, వాళ్ళు అనుకుంటారు వసంతకాలం సమీపంగా ఉంది, వచ్చేస్తుందని. అట్లాగే ఈ సంగతులన్నీ జరుగుతున్నప్పుడు, ఏ సంగతులు? జనము మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యం, అక్కడక్కడ భూకంపాలు, కరువులు, కొట్లాటలు, ఆకాశంలో భయోత్పాతాలు, అబద్ధ బోధకులు, అబద్ధ క్రీస్తులు, అశాంతి, అసమాధానం, యుద్ధ సమాచారాలు, ఇవన్నీ దేనికి గుర్తంటే దేవుని రాకడికి గుర్తు. యేసు ప్రభు త్వరగా రాబోతున్నాడు. ప్రతి దినం కూడా మనం ఎలా బ్రతకాలంటే, నేడే యేసయ్య వస్తాడా అన్నట్లుగా బ్రతకాలి. ఈ 2026లో మనం నేర్చుకోవాల్సింది ఏంటి తెలుసా? యేసయ్య త్వరగా రాబోతున్నాడు, దాని కొరకు మనం సిద్ధపడాలి, మరికొందరిని సిద్ధపరచగలగాలి. ఇదే పాఠం.
దేవునికి స్తోత్రం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా యేసయ్యా, నీకు వందనాలు. నీ కృపతో జ్ఞాపకం చేసుకోండి. నీవే సమస్తమైన విషయాల్లో అయ్యా, ఈ 2026లో మేమేమి నేర్చుకోవాలో, ఏ ఏ విషయాలలో బలం పొందాలో 10 విషయాలు మాకు తెలియజేశారు. ఈ విషయాలను మేము సాధన చేసి మా ఆధ్యాత్మిక జీవితంలో సాగిపోవడానికి, నీ రాకడ కొరకు సిద్ధపడటానికి సహాయం దయచేయమని, ఈ సిరీస్ వాక్యాలు విన్న ప్రతి ఒక్కరిని ఆ విధంగా పురికొల్పమని, వీరు చేసిన ప్రతి పనిలో నీ తోడు నీ సహాయం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.